మమ్మీ, మమ్మీ,
చెప్పు కన్నయ్య.
నీకు ఒక సర్ప్రైజ్.
అవునా? ఏంటి చెప్పు.
గెస్ చేయి చూద్దాం.
గెస్సా? మ్యారేజ్ డే వస్తుంది కదా, సారీ ఏమైనా ప్లాన్ చేస్తారా మీ డాడీ నువ్వు?
కాదు, అది ఫుడ్కి సంబంధించింది.
ఫుడ్కి సంబంధించిందా? కలాకండ్.
కాదు. అది
నాకు ఇష్టమైన చికెన్.
నువ్వు ఇష్టంగా తింటావు, కాకపోతే ఇష్టంగా చెయ్యవు అది.
అబ్బా కన్నయ్య, ఫిషా?
ఆ.
అది నాకు సర్ప్రైజ్ ఎట్లా అవుతుందిరా? నేను చెయ్యను రా, నేను చెయ్య.
సర్ప్రైజ్.
నువ్వు మీ డాడీ చేయండి, నేను తింటా. అర్జెంట్ నేను బ్లౌజులు ఇచ్చేది ఉంది, వాళ్ళు జాతరకు వెళ్తున్నారట. నేను చెయ్యను రా, నా వల్ల కాదు.
ఇప్పుడు డాడీ వచ్చి అడిగితే ఏం చెప్తావు మరి? ఏమైతుంది కూర?
అబ్బా ఎందుకు కన్నయ్య, నాకు ఇష్టం లేని పనులే ఊకే చెప్తారు. మళ్ళీ అందులో బోలెడంత పని ఉంది నాకు, నేను అర్జెంట్ బ్లౌజ్ ఇచ్చేది ఉంది. ఎట్లా కన్నయ్య ఇట్లా చేస్తే? తెలిసి కూడా అట్లనే చేస్తాడు మీ డాడీ నువ్వు.
వండు, ఏం చేయవు ఇప్పుడు అంతే.
సర్ప్రైజ్ అని ఇంత మోసం చేస్తారా? సరే ఇక చేస్తా, ఏం చేద్దాం. మీరు కూడా ఇంతేనా? తినడమే తప్ప వండడం ఇష్టం లేని వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి ఎందుకు ఆలస్యం, రండి నాతో పాటు ఫిష్ కర్రీ మీరు కూడా చూస్తారు. ముందుగా ఒక కేజీన్నర ఫిష్కి ఒక పెద్ద నిమ్మకాయ సైజంతా చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకుందాం. ఈలోపు మసాలాలు కట్ చేసుకుందాం. ఒక బౌల్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకుందాం. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా చాకు గుచ్చి దాన్ని స్టవ్ పైన అటు ఇటు తింపుకుంటూ మంచిగా దూరగా కాల్చుకుందాం. చూడండి, ఇంత దూరగా కాలితే సరిపోతుంది. దీన్ని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి కేజీన్నర ఫిష్ అండి. వీటిని మంచిగా సాల్ట్ వేసి ఒకసారి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడరు, అలాగే 3 టేబుల్ స్పూన్ కారం. కారం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే నీసు కర్రీ కాబట్టి. ఒక స్పూన్నర సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే స్పూన్నర వేసాను. అలాగే ఒక చిన్న టమాటో, 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మెంతి, చిన్న glass, tea glass oil. Oil కూడా ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఫిష్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటేనే బాగుంటుంది. ఈ మసాలాలన్నీ ఫిష్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మసాలా ఫిష్కు పడుతుంది. ఇప్పుడు చింతపులుసు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ వరకు దాదాపు రెస్ట్ ఇవ్వాలి. 15 మినిట్స్ తర్వాత ఆ ఫిష్ మునిగేటట్టు మంచిగా వాటర్ వేసుకుందాం. ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే మరీ మెత్తగా ఉడికిపోయి అంత చెల్ల చెదురు అయిపోతాయి. కాబట్టి ఫిష్ మునిగేటట్టు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి 15 మినిట్స్ వరకు ఉడకనిచ్చుకుందాం. చూడండి, 15 మినిట్స్ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ మసాలా, అదే ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, అది వేసి మంచిగా ఇలా స్లోగా కలుపుకోండి, మరీ స్పీడ్గా కలుపుకోకండి. చూడండి, ఆయిల్ కూడా మంచిగా తేలి ఎంత మంచిగా ఉడికిందో. ఇప్పుడు కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మంచిగా కలుపుకుందాం. అంతే, yummy tasty fish curry ready. చాలా టేస్టీగా ఉంటుంది, మరి ఈజీగా కూడా అయిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.